మహాభారతం ఒక యుద్ధగాథ మాత్రమే కాదు, ఇది మానవ స్వభావం, ధర్మం, అధర్మం, త్యాగం, మోసం, ప్రతీకారం మరియు సత్యం గురించి చెప్పే అతిపెద్ద గ్రంథం. మనకు తెలిసిన కథల వెనుక అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని మీరు విన్నప్పుడు మహాభారతం పట్ల మీ దృక్కోణం శాశ్వతంగా మారిపోతుంది. ఒకటవ రహస్యం, మహాభారతం అసలు పేరు. వ్యాస మహర్షి దీన్ని మొదట జయ అని రాశారు. ఇందులో కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. తర్వాత అది భారతమైంది. ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. చివరికి లక్ష శ్లోకాలతో మహాగ్రంథంగా మారింది. అదే మహాభారతం. రెండవ రహస్యం, విదురుని పుట్టుక రహస్యం. రాజు విచిత్రవీర్యుడు మరణించిన తరువాత సత్యవతి మహర్షి వ్యాసుని పిలిపించింది. అంబిక అంబాలిక భయంతో కన్నుమూయడం, తెల్లబడడం వలన ధృతరాష్ట్రుడు, పాండుడు పుట్టారు. కానీ ఒక దాసి భయపడకుండా వ్యాసుని సేవ చేసింది. ఆమె గర్భం నుంచి పుట్టిందే ధర్మజుడు విదురుడు. మూడవ రహస్యం, కర్ణుడు సూర్యుని పుత్రుడు. కుంతి పెళ్లి కాకముందే దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రంతో సూర్యదేవుని ఆహ్వానించింది. తొడిమెలేని కవచకుండలాలతో పుట్టిన వాడు కర్ణుడు. అతడు దుర్యోధనుని స్నేహం కోసం తన జీవితం అర్పించాడు. నాలుగవ రహస్యం, కవచకుండలాలు దానం. యుద్ధానికి ముందు ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి, మహారథి, నీ కవచకుండలాలు నాకు దానం చెయ్యి అన్నాడు. దానాన్ని రక్షించేటివైనా కూడా కర్ణుడు సంకోచం లేకుండా ఇచ్చేశాడు. ఇదే మహాదానానికి మించిన ఉదాహరణ. ఐదవ రహస్యం, అభిమన్యుడు అర్ధజ్ఞానం. గర్భంలో ఉన్నప్పుడు చక్రవ్యూహంలో ప్రవేశం మాత్రమే విన్నాడు. బయటికి వచ్చే రహస్యం వినకముందే కుంతి నిద్రపోయింది. అందుకే యుద్ధంలో లోపలికి వెళ్లి బయటికి రాలేక వీరమరణం పొందాడు. ఆరవ రహస్యం, గాంధారీ శాపం. యుద్ధం ముగిసిన తర్వాత తన వంద మంది కుమారుల మృతదేహాలు చూసిన గాంధారి కృష్ణుడిని చూసి ఇలా చెప్పింది, నీ యాదవ వంశం కూడా ఇలాగే నాశనం అవుతుంది. అది ద్వారకా పతనానికే కారణమైంది. ఏడవ రహస్యం, అశ్వత్థామ శాశ్వత శాపం. పాండవుల పుత్రులను రాత్రిపూట యుద్ధంలో హతమార్చిన అశ్వత్థామకు కృష్ణుడి యొక్క శాపం. కృష్ణుడు ఈ విధంగా శపించాడు, నీకు శాంతి ఉండదు, కాలాంతం వరకు భూమి మీద తిరుగుతావు.
అని శపించాడు. కొంతమంది ఇప్పటికీ అతడు జీవించి ఉన్నాడని నమ్ముతున్నారు. ఎనిమిదవ రహస్యం, యుధిష్ఠిరుడి నరక దర్శనం. ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు కూడా స్వర్గానికి వెళ్లే ముందు నరకాన్ని చూశాడు. ఎందుకంటే చిన్న చిన్న తప్పులకు కూడా ఫలితాలు అనుభవించాల్సిందేనని ధర్మసూత్రం చెబుతుంది. తొమ్మిదవ రహస్యం, పాండవుల అజ్ఞాతవాస నిబంధన. ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో గుర్తిస్తే మళ్ళీ పదమూడు సంవత్సరాల వనవాసం మొదలవుతుంది. అందుకే విరాట రాజ్య సభలో అర్జునుడు బృహన్నల వేషం వేసి ఉన్నాడు. పదవ రహస్యం, కృష్ణుడు యుద్ధంలో శస్త్రం తీయకపోవడం. కృష్ణుడు ఇలా చెప్పాడు, నేను యుద్ధం చేయను, శస్త్రము ఎత్తను, కానీ నీ రథసారథిని అవుతాను అని అర్జునుడికి చెప్పాడు. అలా ఆయన భగవద్గీతను ప్రసాదించాడు. పదకొండవ రహస్యం, ద్రౌపది పుట్టుక రహస్యం. పాంచాలరాజు ద్రుపదుడు ద్రోణునిపై ప్రతీకారం కోసం యజ్ఞం చేశాడు. అదే యజ్ఞాగ్నిలో నుంచి పుట్టారు. యుద్ధానికి పుట్టిన కుమారుడు దృష్టద్యుమ్నుడు మరియు సౌందర్యానికి ప్రతిరూపం ద్రౌపది. పన్నెండవ రహస్యం, ద్రౌపదికి ఐదు మంది పుత్రులు. ప్రతి పాండవునికి ఆమెకు ఒక పుత్రుడు పుట్టాడు. ప్రతివింధ్యుడు, సుతసోముడు, శృతకర్మ, శతానికుడు, శృతసేనుడు. కానీ వీరందరూ అశ్వత్థామ రాత్రిపూట చేసిన దాడిలో వారంతా వీరమరణం పొందారు. పదమూడవ రహస్యం, భీముని బలం. వాయుదేవుని పుత్రుడైన భీముడు రోజుకి ఎనిమిది గంటలు తినడం అలవాటుగా పెట్టుకున్నాడు. అతని బలంతోనే పాండవులు ఎన్నో యుద్ధాలు గెలిచారు. పద్నాలుగో రహస్యం, ద్రోణుడు బ్రహ్మాస్త్ర పరిమితి. బ్రహ్మాస్త్రాన్ని పూర్తిగా ఉపయోగించే శక్తి ద్రోణాచార్యుడు కేవలం అశ్వత్థామ, అర్జునులకు మాత్రమే ఇచ్చాడు. ఎందుకంటే అది అది దుర్వినియోగమైతే సృష్టి నాశనమవుతుంది. పదిహేనవ రహస్యం, అర్జునుడు శివుని కృప. అర్జునుడు కిరాత వేషంలో వచ్చిన శివుడిని యుద్ధంలో జయించాడు. ఆ తర్వాత శివుడు పాశుపతాస్త్రం ఇచ్చాడు. అది సమస్త దివ్యాస్త్రాలకు అధిపతి. పదహారవ రహస్యం, పాండవులు అగ్నిపుత్రులు అనే భావన. కొన్ని పురాణాల్లో పాండవులు అగ్నిదేవుని వరప్రసాదం వల్ల పుట్టారని చెప్పబడింది. అందుకే వారు యుద్ధంలో అజేయులుగా నిలిచారని నమ్మకం.
పదిహేడవ రహస్యం, విదురనీతి. విదురుడు ఇచ్చిన ఉపదేశాలు రాజకీయాలు, ధర్మము, న్యాయము గురించి నేటికి అమూల్యమైన పాఠాలు. ఇది విదురనీతి పేరుతో మహాభారతంలో ప్రత్యేక అధ్యాయంగా ఉంది. పద్దెనిమిదవ రహస్యం, కృష్ణుడి చివరి దినాలు. యాదవులు పరస్పరం మద్యం మత్తులో యుద్ధం చేసుకుని నాశనం అయ్యారు. తర్వాత కృష్ణుడు అడవిలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఒక వేటగాడు ఆయన పాదాన్ని జింకగా పొరబడి బాణం వేశాడు. అదే కృష్ణుడి అవతారాంతం. పంతొమ్మిదవ రహస్యం, ద్రోణుడు అశ్వత్థామ అబద్ధం. ద్రోణాచార్యుడు యుద్ధం ఆపేలా చేయడానికి అశ్వత్థామ హతుడయ్యాడని చెప్పమని కృష్ణుడు సూచించాడు. ద్రోణుడు అది తన కుమారుడని భావించి ఆయుధాలు వదిలేశాడు. కానీ అది ఒక ఏనుగు పేరు అని తర్వాత తెలిసింది. ఇరవయో రహస్యం, కర్ణుడు తల్లి రహస్యం తెలుసుకోవడం. యుద్ధానికి ముందు కుంతి కర్ణుని దగ్గరికి వచ్చి నువ్వు నా మొదటి కుమారుడు అని తెలిపింది. కానీ పాండవులపై యుద్ధం ఆపకుండా కర్ణుడు కేవలం యుధిష్ఠిరుడిని హతం చేయనని మాటిచ్చాడు. ఇరవై ఒకటో రహస్యం, యుధిష్ఠిరుడి నరక దర్శనం. స్వర్గానికి వెళ్లే ముందు యుధిష్ఠిరుడు నరకాన్ని దర్శించాడు. అక్కడ తన సోదరులు మరియు ద్రౌపది ఉండడాన్ని చూసి విస్మయపడ్డాడు. ఇది కర్మఫల సిద్ధాంతానికి ఘన ఉదాహరణ. ఇరవై రెండవ రహస్యం, భగవద్గీత రహస్య శ్రోతలు. గీతను కృష్ణుడు అర్జునుడికి మాత్రమే కాకుండా అగ్నిదేవుడు, వాయుదేవుడు కూడా విన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇరవై మూడవ రహస్యం, సంజయునికి దివ్య దృష్టి. ధృతరాష్ట్రుడు అంధుడవడంతో వ్యాసుడు సంజయునికి దివ్య దృష్టి ఇచ్చాడు. దాంతో యుద్ధం జరుగుతున్న ప్రతి క్షణాన్ని అతను వివరించగలిగాడు. ఇరవై నాలుగో రహస్యం, మహాభారతం కలియుగ ప్రారంభ సూచన. కురుక్షేత్ర యుద్ధం ముగింపు కలియుగ ప్రారంభానికి సూచనగా పరిగణించబడింది. ధర్మం నాలుగో వంతు మాత్రమే మిగిలిందని అంటారు. ఇరవై ఐదవ రహస్యం, పాండవులు హిమాలయాల యాత్ర. యుద్ధం అనంతరం రాజ్యం వదిలి పాండవులు హిమాలయ యాత్రకు బయలుదేరారు. ప్రయాణంలో ఒక్కొక్కరుగా ప్రాణాలు విడిచారు. చివరకు యుధిష్ఠిరుడు మాత్రమే శరీరంతో స్వర్గానికి చేరాడు. మహాభారతం చివరకు మనకు నేర్పింది ఏంటి? శక్తివంతమైన వారు కూడా ధర్మాన్ని అతిక్రమిస్తే పతనం అనివార్యం. ధర్మానికి కట్టుబడిన వారికి సత్యం ఎప్పటికీ సహచరమే. Thank you.